Welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు తమ్నేల్ చూసారు కదా, మనకైతే డిగ్రీ క్వాలిఫికేషన్స్ తోటి అయితే మనకు ఏపీఈడిఏలో ఉద్యోగాలు ఉన్నాయి. సో మరి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఏంటి క్వాలిఫికేషన్ ఏంటి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా అయితే చూడండి, మంచి ఆపర్చునిటీ. సో చూద్దాం మరి ఏంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏం ఎలిజిబిలిటీ ఏంటి, మరి ఏమేమి ఉన్నాయి, ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, మన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా అయితే చూడండి, మంచి ఆపర్చునిటీ. సో చూసుకుంటే మనకు ఏపీఈడిఏలో మనకు కాంట్రాక్ట్ బేస్ మీద అయితే జాబ్స్ ఉన్నాయి, డిగ్రీ క్వాలిఫికేషన్స్ తోటి అనమాట. మనకు ఒప్పంద ప్రాతిపదికన వీళ్ళైతే ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. చూసుకుంటే మనకు ఏపీఈడిఏలో మనకు agriculture and processed food products export development authority ఢిల్లీలో ఒప్పంద ప్రాతిపదికన అయితే మనకు ఈ ఖాళీలను అయితే భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి వీళ్ళైతే అప్లికేషన్లు అయితే ఇన్వైట్ చేస్తున్నారు. చూసుకుంటే మనకు APEDA E D A agriculture and processed food products export development authority ఢిల్లీలోని ఉన్నటువంటి ఈ యొక్క అథారిటీ ఒప్పంద ప్రాతిపదికన ఈ ఖాళీలను అయితే భర్తీ చేసేందుకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. ఇందులో ఉన్నటువంటి కన్సల్టెంట్ ఉద్యోగాలకు అర్హత ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థుల నుంచి అయితే అప్లికేషన్లు కోరుతున్నారు. ఈ కన్సల్టెంట్ ఒప్పంద ప్రాతిపదికన చేయాల్సిన ఉద్యోగాలు అనమాట. సో ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. వాళ్ళ నుంచి అయితే వీళ్ళు దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తున్నారు. సో మరి లాస్ట్ డేట్ ఎప్పుడంటే మనకు చూసుకుంటే దీనికి అప్లికేషన్ చేయడానికి మనకు ఈ నెల ఇరవై రెండవ తేదీ మనకు లాస్ట్ డేట్ అనమాట దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి. ఓకేనా. సో దీనికి అప్లికేషన్ చేయడానికి ఆన్లైన్ విధానంలో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో మరి దానికి సంబంధించి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉండాలి, మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలంటే చూసుకుంటే పోస్టుల వివరాలు చూసుకుంటే మనకు వచ్చేసి కన్సల్టెంట్ అనమాట. ఇది ఒప్పంద ప్రాతిపదికన తీసుకుంటున్నారు. సో మొత్తం ఖాళీలు వచ్చేసి మనకు నాలుగు ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఒకటిన్నా రెండున్నా మంచి డిపార్ట్మెంట్లు ఉన్నప్పుడు అప్లికేషన్ చేసుకోండి, మంచి ఆపర్చునిటీ. సో నాలుగు ఖాళీలు అయితే ఉండడం జరిగింది. శాలరీ వచ్చేసి మనకు దాదాపు లక్ష అరవై ఐదు వేల వరకు అయితే జీతం అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. హైయెస్ట్ శాలరీ మంచిగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉండాలంటే దీనికి అప్లికేషన్ చేయడానికి మనకు వచ్చేసి అభ్యర్థికి సంబంధించిన విభాగంలో డిగ్రీ ఎంబీఏ ఉండాలి, డిగ్రీ ప్లస్ ఎంబీఏ ఉండాలి. అది ఎందులో అంటే అగ్రి, బిజినెస్ మేనేజ్మెంట్, పబ్లిక్ పాలసీలో వీటిలో మీకు degree and M B A P G complete చేసి ఉండాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క సంబంధించినటువంటి విభాగాల్లో గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు ఉద్యోగం అంటే పని చేసినటువంటి అనుభవం కూడా ఎక్స్పీరియన్స్ అయితే కంపల్సరీ ఉండాలని చెప్పేసి చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మరొకటి చూసుకుంటే మనకు దరఖాస్తులు అప్లికేషన్ చేసే విధానం ఏ విధంగా ఉందంటే మనకు ఆన్లైన్ త్రూ అప్లికేషన్ చేయాలి. బట్ ఇది ఆన్లైన్ ఏ విధంగా అంటే మీరు ఈమెయిల్ ద్వారా మాత్రమే అప్లికేషన్ అయితే పంపించాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీరు అక్కడి నుంచి ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి వీళ్ళకైతే ఈమెయిల్స్ అయితే చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్ ఈమెయిల్ త్రూ మీరు పంపించాలి మీ యొక్క అప్లికేషన్, గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, గుర్తుపెట్టుకోండి. Recruitment at the rate APEDA dot gov dot in ఈ యొక్క వెబ్సైట్లోకి మీరు లాగిన్ అయ్యి అక్కడ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని కంప్లీట్గా మీరు చూసుకొని ఫిల్ చేసుకొని ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ ఫిల్ చేసి రిలేటివ్ దాని డాక్యుమెంట్స్ ఏమైనా అటాచ్మెంట్ చేస్తే అటాచ్మెంట్ చేసి డైరెక్ట్ మీరైతే వీళ్ళకు మెయిల్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి తీసుకొని వీళ్ళకైతే మెయిల్ పంపించండి. చివరి తేదీ వచ్చేసి మనకైతే సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు దీనికి అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేట్ అనమాట. సో ఎంపిక విధానం వచ్చేసి మీరు అప్లికేషన్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా అయితే మిమ్మల్ని అయితే మీరు వీళ్ళు ఎంపిక చేసుకోవడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. శాలరీ విషయానికి వస్తే మనకు దాదాపు స్టార్టింగ్ శాలరీ వచ్చేసి మనకు లక్ష ఇరవై వేల నుంచి లక్ష అరవై ఐదు వేల వరకు అయితే వీళ్ళు జీతం అయితే ఇవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వెబ్సైట్ లింక్ అక్కడి నుంచి తీసుకొని ఆ ఫామ్ ఏదైతే ఉందో డౌన్లోడ్ చేసుకొని కంప్లీట్గా ఫిల్ చేయండి. మీ డీటెయిల్స్, మీ యొక్క అడ్రస్, సంథింగ్ మీకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఏ డీటెయిల్స్ ఉన్నా కంప్లీట్గా ఫిల్ చేసుకోండి. చూసుకొని వీళ్ళకైతే ఈమెయిల్ పంపించండి, ఓకేనా. సో ఇది ఈ రోజు information. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉండి నేను జాబ్స్ చేయాలనుకున్న వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ ఇది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అనుకోరా, దాని డిపార్ట్మెంట్లో ఉన్నాయి. మ్యాక్సిమం చూసుకుంటే అగ్రి అనమాట, అగ్రి మేనేజ్మెంట్ వాటిలో మాత్రమే ఉన్నాయి కాబట్టి చూసుకోండి. ఒకవేళ information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you, thank you very much. This is Chandu, me cryantech zero five zero eight.